సోషల్ మీడియా పుణ్యమాని రీల్స్ పిచ్చి బాగా ముదిరిపోయింది జనాలకి. వయసుతో సంబంధం లేకుండా ఈ రీల్స్లో మునిగిపోతున్నారు. లైక్స్, వ్యూస్ కోసం రీల్స్ కోసం సాహసాలు చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకునేవారు కొందరైతే, నెట్టింట ఈ వీడియోలు చూస్తూ చుట్టూ ఉన్న ప్రపంచాన్నే మర్చిపోయి ప్రమాదాల్లో పడేవారు ఇంకొందరు. తాజాగా ఓ యువకుడు రాత్రివేళ ఇంటి ముందు ఆరు బయట మంచం వేసుకుని పడుకుని రీల్స్ చూస్తూ ఉన్నాడు. ఇంతలో ఎవరూ ఊహించని ఘటన చోటు చేసుకుంది. మెల్లగా అక్కడికి చిరుతపులి వచ్చింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వీడియో చూసిన నెటిజన్లు అవాక్కవుతున్నారు. ఆరు బయట మంచం మీద పడుకుని రీల్స్ లో మునిగిపోయాడు ఓ యువకుడు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో కానీ నెమ్మదిగా నక్కి నక్కి అక్కడికి ఓ చిరుతపులి వచ్చింది. రీల్స్ లో మునిగిపోయిన అతను చిరుతను గమనించలేదు. అయితే ఆ చిరుత అతడి మంచం పక్కనే పడుకుని ఉన్న కుక్కను నోట కరుచుకుని వెళ్ళిపోయింది. ఆ శబ్దానికి ఈ లోకంలోకి వచ్చిన అతను ఏం జరిగిందా అని చుట్టుపక్కల వెతికాడు. ఇంతలో ఆ చిరుతపులి నోట కరుచుకుని వెళ్ళిపోయిన కుక్క దాని నుంచి తప్పించుకుని అక్కడికి పరుగు పరుగునొచ్చింది. అప్పుడు కనిపించింది అతనికి చిరుత. దెబ్బకక్కడి నుంచి ఇంట్లోకి పరిగెత్తి తలుపేసేసుకున్నాడు. చిరుతను చూసిన కుక్క అరుస్తూనే ఉంది. ఈ ఘటన మొత్తం అక్కడే ఉన్న సీసీ కెమెరాలో రికార్డైంది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. ఫోన్లో పడితే పక్కన ఏం జరిగినా don't care అని కొందరు, కుక్కను అక్కడే వదిలి తను పారిపోవటం దారుణమని ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. ఈ వీడియోని ఇప్పటికే 1.5 మిలియన్ల మందికి పైగా వీక్షించారు. 16,000 మందికి పైగా లైక్ చేశారు.